హలో ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేమైతే ప్రతి సంవత్సరం ఇంటి పక్కనే ఉండే ఒక శివాలయానికి అయితే వెళ్తాము. ఇంకా నైట్ మొత్తం జాగారం అనేది వీలైనప్పుడు చేస్తాము. మిగతా రోజులు ఒకటి లేదా రెండు కాల పూజలు మాత్రం చూసుకుని మళ్ళీ వచ్చేస్తామన్నమాట. ఈరోజు శివరాత్రి పూజ చూడడం కోసం బయలుదేరుతున్నాము. సో మా పిల్లోడు కూడా చాలా ఖుషి అయిపోయాడు వెళ్దామని చెప్పి. గుడిలో నుంచి మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాం. ట్రాఫిక్ చూసారా? రోడ్డు మొత్తం కూడా అలా ట్రాఫిక్ జామ్ అయి బ్లాక్ అయింది. ఇంకా పోలీస్ ఆఫీసర్స్, ట్రాఫిక్ పోలీస్ వీళ్ళందరూ కూడా వచ్చేసారు. ఈ గుడికి మాత్రం ఎప్పుడు సెక్యూరిటీ చాలా హెవీగా ఉంటుంది శివరాత్రి రోజుల్లో. మిగతా రోజుల్లో అసలు ఇక్కడ ఇంత క్రౌడ్ కనిపించదు, రోడ్లో ట్రాఫిక్ జామ్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. చూసారా ఎంట్రన్స్ మొత్తం ఎలా డెకరేట్ చేశారు, అరటి చెట్లు అవి పెట్టి. ఇప్పటికీ ఇంకా ప్రదోష పూజ అయింది అంతే, కాల పూజలు కూడా స్టార్ట్ అవ్వట్లేదు. అంతలోపలే ఇంత క్రౌడ్ ఉన్నారు. చెన్నైలో చాలా పాష్ ఏరియా అంటే OMR and ECR అని చెప్తారు. ఆ IT hub area అది. ఆ ఏరియాలో రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్న ఒక ప్లేస్లో ఈ గుడి ఉండడం వల్ల ఇక్కడ క్రౌడ్ అనేది ఎక్కువగా ఉంది. ఇంకా ప్రతిరోజు కాకపోయినా కూడా త్రయోదశి, ఇంకా శివరాత్రి, ఇంకా దీపావళి నోములు లేదా ఉగాది, న్యూ ఇయర్ ఇటువంటివి ఏవైనా ప్రత్యేక రోజులు వస్తే చాలా ఎక్కువ మందిని మనం ఈ గుడిలో చూడగలుగుతాం. అతి పురాతనమైన గుడులు, ఇంకా చాలా ఫేమస్ అయిన, ఇంకా టూరిస్ట్ ఎక్కువ మంది విజిట్ చేసే గుడులు, ప్రాముఖ్యత కలిగిన గుడులు, వీటన్నిటిలోకి మనం శివరాత్రి రోజు వెళ్ళామంటే క్యూ లైన్స్లో అలా టీవీలో డిస్ప్లే పెట్టేస్తారు. ఆ డిస్ప్లేస్ చూసుకుంటూ అలా క్యూ లైన్స్లోనే అలా ఉండాల్సి ఉంటుంది. స్వామివారి పూజ అనేది చాలా కష్టం మనం లోపలికి వెళ్ళి దర్శించుకోవాలంటే. ఇంకా క్యూ లైన్స్లో స్పెషల్ దర్శనం అని చెప్పి, ఇంకా ఒక్కొక్క కలశ పూజ, ఒక్కొక్క కాల పూజకి ఎవరైతే పే చేసి ఉంటారో వాళ్ళకే దర్శనం అనేది చాలా బాగా కలుగుతుంది. ఇంకా మిగతా వారందరూ కూడా క్యూ లైన్స్లో అలా కాసుకునే ఉండాలి. ఇంకా స్వామివారి దర్శనం పొందడం అంటే చాలా చాలా కష్టంగా ఉంటుంది. సో మేమైతే అంత పెద్ద గుడిలకి వెళ్ళి అంత ఇబ్బంది పడడం కన్నా ఇక్కడ ఈ గుడిలో చాలా బాగా పూజలు చేస్తారు కాబట్టి ఈ గుడికే వస్తాం ప్రతిసారి. సపోజ్ ఇక్కడికి రావడం వీలు కుదరలేదు, మేము బయట ఉన్నామంటే అక్కడ దగ్గరలో ఉన్న శివాలయంలోకి వెళ్తాము శివరాత్రి రోజు. ఇంకా ఎంట్రన్స్ నుంచి స్వామివారి యొక్క ఆ నందీశ్వరుడి ప్రాంగణం, ఇంకా క్యూ లైన్స్ వరకు కూడా మొత్తం దీపాలు వచ్చిన వారు వచ్చినట్టు అలా పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే షేప్స్ అంటే స్వామివారి యొక్క డమరుకం షేపు, ఇంకా శివుడి యొక్క శిరస్సు షేపు, అలా వాటి మొత్తానికి దీపాలు పెట్టి అలంకరించడం, ఇంకా ముగ్గులు వేసి ఆ ముగ్గులంతా దీపాలు పెట్టడం, ఇటువంటివి ఎక్కువ చేస్తారు. అటువంటివి ఈసారి అయితే మిస్ అయ్యాము.
కార్తీక దీపం నాడు ఇంకా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ ఈ దీపాలు ఇవన్నీ కూడా. త్రయోదశి తిథి అలా స్పెసిఫిక్ డేస్లో ఇక్కడ దీపాలు పెట్టడం అనేది ఫేమస్. అది కాకుండా గుడిలో ఉన్న ఒక్కొక్క ఉప ప్రాంగణంలోనూ ఆ దీపాలు పెట్టడానికి సపరేట్గా స్టాండ్స్ ఉంటుంది. ఈ గుడిలో ఉన్నన్ని దీపాలు, ఒక్క రోజుకి వెలిగినన్ని దీపాలు ఇంకెక్కడా చూడలేదు నేను. అన్ని దీపాలు అలా వెలుగుతూనే ఉంటాయి, వాటిని అలా క్లీన్ చేస్తూ ఉంటారు, మళ్ళీ ఫిల్ అయిపోతాయి, అలా ఉంటాయి. గుడి మొత్తము కూడా చాలా లైట్స్ కానీ, ఇంకా తోరణాలు, ఇంకా అరటి చెట్లు, మామిడాకులు అని చెప్పి డెకరేషన్ అయితే మాత్రం చాలా సూపర్గా, సింపుల్గా, నీట్గా చేశారు. ఇంకా గుడికి రెనోవేషన్ వర్క్స్, రీపెయింటింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఒక పక్క. ఇక్కడ మనం విఘ్నేశ్వరుడు ప్రాంగణంలో స్వామివారిని దర్శించుకున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రాంగణంలో ఉన్నాము. దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ మనం లోపలికి వెళ్తే అక్కడ మనకి స్వామివారు, అమ్మవారు, ఇంకా ఉత్సవమూర్తి రిషభనాథుడి పైన ఉన్న శివపార్వతుల్ని దర్శించుకోగలుగుతాం. ఇక్కడ చూసారా, స్వామివారి యొక్క ఒక్కొక్క కాల పూజకి కావాల్సిన పూలు, మాలలు, దండలు ఇవన్నీ కూడా ఇలా ఇక్కడ కడుతున్నారు కదా, వీళ్ళు రెడీ చేస్తారనమాట. ఒక్కొక్క కాల పూజకి దాదాపు 2 అవర్స్ అలా టైం పడుతుంది కదా. సో ఒక్క పూజ అయ్యేలోపు నెక్స్ట్ పూజలోపు వీళ్ళు ఇవన్నీ కూడా రెడీ చేసుకునేస్తారు. ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా స్వామివారి పైన ఉన్న కీర్తనలు అలా పాడుతూనే ఉంటారు. జాగరణ చేసే ప్రతి ఒక్కరికి కూడా నిద్ర రాకుండా వాళ్ళు స్వామివారి యొక్క కీర్తనల్ని మనకి వినిపిస్తూ ఉంటారనమాట. వాళ్ళల్లో ఫుల్ డే అంటే రేపు ఎర్లీ మార్నింగ్ వరకు పాడేవారు ఉంటారు, లేదా కొన్ని కాల పూజల వరకు పాడేవారు ఉంటారు. పరమేశ్వరుడి దర్శనం చేసుకోండి అందరూ. ఆళికంఠేశ్వర స్వామి. ఆళి అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి సముద్రం అంతా ఆ నీళ్ళ రంగుని చెప్తారు, లేదా విషాన్ని చెప్తారు. సో ఆ విషాన్ని మింగిన నీలకంఠుడి యొక్క ఆలయం ఇది. ఇప్పుడైతే స్వామివారి అలంకరణ సింపుల్గా ఉంది. ఆ కాల పూజలకి స్వామివారి అలంకరణ చూస్తే చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా మొత్తం 4 కాల పూజలు అయిన తర్వాత ఉదయాన్నే అభిషేకం చేసి అలంకరిస్తారు. అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా సూర్యోదయం స్వామివారి మీద పడుతుంది, మహా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడైతే అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారికి ఉన్నది సందన కాపు అలంకారం అంటారు. అఖిలాండేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా. ఇంకా ఇక్కడికి వస్తే కోష్ఠా దేవతలుగా దక్షిణామూర్తి, విఘ్నేశ్వరుడు, ఇంకా శ్రీనివాసుడు, బ్రహ్మదేవుడు, దుర్గాదేవి వీళ్ళందరినీ కూడా మనం ఇక్కడ దర్శించుకుంటాము. ఇంకా ఈ గుడిలో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారికి స్వయంగా అభిషేక ఆరాధనలు, అలంకరణలు చేయడం కోసం ఒక లింగాన్ని అయితే ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ వాళ్ళు వాళ్ళు తనివి తీరా స్వామివారికి అభిషేకం అనేది చేసుకోవచ్చు.
మహాశివరాత్రి పుణ్యకాలంలో స్వామివారికి మన చేతులారా అభిషేకం చేసే అదృష్టం అంటే ఎంతమందికి దక్కుతుంది? చాలా తక్కువ కదా. సో అలా దక్కిన ఆ ఛాన్స్ని ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా యూస్ చేసుకుంటున్నారు. ఈ ప్రాంతంలో ఈ గుడికున్న ఒక ప్రాముఖ్యత, ఈ గుడిలో స్వామివారి మీద ఉన్న విశ్వాసం, ఇంతమంది భక్తులు యొక్క విశ్వాసం, వీటన్నిటినీ కూడా సమీపంలో ఉన్న ఏ గుడిలో కూడా ఎక్కువగా చూడలేదు ఈ గుడిలో తప్ప. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా గుడిలో ప్రతి ఒక్క పూజని కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు కాబట్టి ఈ గుడికి అంత ప్రాముఖ్యత. ఇక్కడ చూసారా, ఇక్కడ స్వామివారికి అభిషేక అలంకరణలన్నీ అయిన తర్వాత పసుపు, చందనం, ఇంకా విభూది ఇటువంటివన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తారు. వచ్చే భక్తులు తీసుకోవచ్చు అనమాట. ఇంకా స్వామివారికి అభిషేకం చేసి అయిన కొబ్బరి, టెంకాయ, ఇంకా బిల్వదళాలు, ఇవి పూలు పుష్పాలన్నీ కూడా అక్కడ పెట్టేస్తారు. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది పాల అంగిడో ఇంకేదో కాదండి, ఇది మొత్తం కూడా భక్తులు స్వామివారి యొక్క కాల పూజలకి అభిషేకం చేయడం కోసం తీసుకొచ్చిన పాలు. అంటే ఇవన్నీ కూడా భక్తులు సమకూర్చినవే ఎక్కువగా. అంటే 80% భక్తులు సమకూర్చినవే, మిగతా 20% ఆలయంలో వాళ్ళు తీసి అరేంజ్ చేసినవి. ఇక్కడ చూసారా, మొత్తం విభూది ప్యాకెట్స్ అని, పన్నీర్ అని, ఇంకా ఇటువైపు అయితే బియ్యము అంటే ప్రసాదం రెడీ చేయడానికి కావాల్సిన బెల్లము అటువంటి థింగ్స్, ఇంకా నూనె అటువంటివి ఇవన్నీ కూడా డొనేషన్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, తీసుకొచ్చి శివరాత్రి రోజు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇంకా గుడిలో వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటారు. గుడి చూడ్డానికి చిన్నదిగా ఉంది కానీ చూసారా స్వామివారి అభిషేకం కోసం అక్కడ ఇప్పుడు మీరు చూసిన మొత్తం పాలంతా కూడా ఒక్క కాల పూజకే. అంటే ఇలా 4 కాల పూజలకి అక్కడ సేవ్ అవుతుందంటే గుడి యొక్క ప్రాముఖ్యత ఎంత ఉందో, భక్తుల మధ్య విశ్వాసం ఎంత ఉందో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా బయట వృషభనాథుడి మీద స్వామివారు అమ్మవారు ఉత్సవమూర్తులుగా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఒక్క డ్రాబ్యాక్ ఏంటి అంటే ప్రతి శివరాత్రి రోజు మేము ఇక్కడ వస్తాం కదా, సెంటర్లో స్వామివారి యొక్క మండపం ఏదైతే ఉందో అక్కడ భక్తులు అలా క్యూలో ఒక కాలపూజ అయిన వెంటనే వెళ్ళి కూర్చుంటారనమాట, ప్లేస్ ఆక్యుపై చేసుకోవాలని చెప్పి నెక్స్ట్ కాలపూజ చూడడం కోసం. సో వెనక్కి వచ్చే వారందరికీ కూడా స్వామివారిని చూడడానికి వ్యూ అనేది ఉండదు, అందరూ అక్కడ ఆక్యుపై చేసి అలా వాళ్ళ తలలు మాత్రమే మనకు కనిపిస్తాయి. సో ఏం చేస్తారంటే ఫోన్లో బాగా జూమ్ చేసి అలా పెడితే వెనకున్న అందరికీ కూడా స్వామివారు కనిపిస్తారు. అలా చూసే వాళ్ళే ఎక్కువ. ఇంకా కాలపూజ అయిన తర్వాత ప్రసాదాలు పంపిణీలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి గుడిలో. ఎలా అంటే ఒకవైపు ప్రసాదాలు చేస్తూ ఉంటారు, ఒకవైపు పంచుతూ ఉంటారు, ఒకవైపు టీలు కాఫీలు అని చెప్పి ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా గుడిలో వాళ్ళు చేస్తారు. అది కాకుండా భక్తులు వాళ్ళ వాళ్ళ ఇంట్లో నుంచి పప్పులు సుండలు చేసి అవి తీసుకొస్తారు. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ ఇవ్వడం, చాక్లెట్స్ ఇవ్వడం, బనానాస్ ఇవ్వడం, ఇంకా టీ కాఫీస్ ఇవ్వడం, సొంటి కాఫీలు, అంటే జాగరణ చేసే వాళ్ళకి హెల్ప్ అవ్వడం కోసం ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఫుడ్. ఎందుకంటే జాగరణ చేసే వాళ్ళు ఫుడ్ తీసుకొస్తారు అలా తెలియదు. ఇంకా ఉపవాసాలు ఉండేవారు స్వామివారి ప్రసాదం అంటే స్వీకరిస్తారు కాబట్టి దానికి తగిన ఫుడ్ ఐటమ్స్ అవి తీసుకొచ్చి ఇవ్వడం ఎక్కువగా చూడగలుగుతాం. ఇంకా ఇక్కడ కలశ పూజలు జరుగుతున్నాయి ఇప్పుడు. చూసారా, టీ స్టాల్ లాగా పెట్టారు. ఇంకా మేము వెళ్ళిన సమయంలో అయితే లెమన్ రైస్ అయితే ఇచ్చారు. ఇంకా జీడిపప్పు కూడా తగిలింది చూసారా. మాకైతే ఈ శివరాత్రి ఎంతో బాగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ఫీల్ అయ్యేలా ఇన్నర్ పీస్ లభించింది. మరి మీకు ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి.